హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఇప్పుడు నేను నేను ఎందుకు ఏ మ్యాటర్ గురించి చెప్పబోతున్నా అంటే స్నేహం గురించి. ఇప్పుడు ఈ రోజుల్లో ఒక అమ్మాయి అబ్బాయి ఫ్రెండ్షిప్ చేసుకోవడం, ఫోన్లో మాట్లాడడం, చాటింగ్ చేయడం, అవుట్ సైడ్ లాంగ్ టూర్కి వెళ్ళడం ఇవన్నీ కామన్ అయిపోయింది. ఈ జనరేషన్లో హండ్రెడ్కి ఎయిటీ పర్సెంట్ ఒక అమ్మాయి అబ్బాయి ఫ్రెండ్షిప్ చేస్తారంటే వాళ్ళు లవ్ అనే ట్రాక్లో పడుతున్నారు. కానీ ట్వంటీ పర్సెంట్ మటుకు అవన్ ట్రాక్లో పడతారు, నిజమైన స్నేహితులుగా ఉంటారు, నిజమైన ఫ్రెండ్షిప్గా ఉంటారు. కానీ దాన్ని మన చుట్టుపక్కల మన సరౌండింగ్స్ వాళ్ళు ఏం చేస్తారంటే, మన చుట్టాలు రిలేటివ్స్ ఏం చేస్తారంటే వాళ్ళకి లేని ఆలోచనని వాళ్ళ బ్రెయిన్ పుట్టిస్తున్నారు. ప్లీజ్ అలా చెయ్యొద్దు. వాళ్ళ ఫ్రెండ్స్గా ఉంటున్నారు, ఫ్రెండ్స్గా ఉండనివ్వండి. వాళ్ళకి లేని ఆలోచన మీరు కొత్తగా పుట్టించాలి. ఇప్పుడు చాలామంది ఉన్నారు, అందులో నేను ఉన్నాను. నాకు రియాలిటీగా ఒక అబ్బాయి ఫ్రెండ్ ఉన్నారు, కానీ అతని ఆలోచనలే నాకు ఆలోచన, ఆ లేని ఆలోచనలు నా చుట్టూ ఉన్న చుట్టాలు కానీ పుట్టిస్తున్నారు. అది నాకు పుట్టదు, విడిపోదు. అలాగా చెప్తున్నా. మొన్న పవిత్ర లోకేష్ ఏదో సీరియల్ ఆర్టిస్ట్ ఒకరు వచ్చారు కదా, వాళ్ళిద్దరి మధ్య నిజంగా ఫ్రెండ్షిప్ నిజంగా అక్రమ సంబంధమో అది నాకు తెలియదు. కానీ నిజంగా ఉందంటే దానికి దాని ఫ్రెండ్షిపే అంటారు, వేస్ట్ రిలేషన్షిప్ అదంతే. కానీ ఒక అమ్మాయి అబ్బాయి ఫ్రెండ్షిప్ అంటే ఫ్రెండ్స్గానే ఉండండి ప్లీజ్, లైఫ్ లాంగ్ ఫ్రెండ్స్గానే ఒక ఓకేనా? ఫ్రెండ్స్గానే ఉండండి, లవ్ అనే ట్రాక్లో పడద్దు.